హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు శుభోదయం. ఈరోజు మీకు అనుకున్నట్టుగానే 10 గంటల తర్వాత మీరు ఏదైతే కోర్సు తీసుకున్నారో దానిలో మీకు ఈ డివిజన్ టెస్ట్ కండక్ట్ చేయబడుతుంది. పేపర్ రెడీ అయిపోయింది, ఈ డివిజన్ టెస్ట్ కండక్ట్ చేయబడుతుంది. కాబట్టి ఈరోజు డివిజన్ టెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ ఇంకో డివిజన్ టెస్ట్ 2, ఇలా 3 సబ్జెక్టులు ఏపీ టెట్ సంబంధించినటువంటి 3 సబ్జెక్టులు పైన తెలుగు, ఇంగ్లీషు, చైల్డ్ డెవలప్మెంట్ పైన మీరు రాసి, అదేవిధంగా కోర్ సబ్జెక్టులు అంటే మా సబ్జెక్ట్స్ మిగతా 60 మార్కులకి మళ్ళీ సపరేట్గా పేపరు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. Please subscribe, please download the app. Subscribe చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ నెల చాలా క్రూషియల్ మంత్, చాలా very very important month. Notification వచ్చే వరకు కనీసం 3 సబ్జెక్టులన్నా 90 మార్కులు కన్నా కంప్లీట్ చేసేసేస్తే మీరు బయటపడిపోయినట్టే. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రిమైనింగ్ సబ్జెక్టులు కోర్ సబ్జెక్టులు చూసుకుంటే సరిపోతుంది. నోటిఫికేషన్ వచ్చే వరకు మీకు ఈ 3 సబ్జెక్టుల మీదే బాగా డెవలప్మెంట్ ఉంటుంది. మీకు ఆల్రెడీ బుక్స్ కూడా పంపిస్తున్నాం, ప్రతిరోజు బుక్స్ పంపించేస్తున్నాం. అభ్యర్థులు ప్రతిరోజు ఒక 200 నుంచి 500 మధ్యలో సెట్లు బుక్ చేసుకుంటున్నారు. అదేవిధంగా యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు. వీడియో ఆన్లైన్ క్లాసెస్ ప్రతిరోజు ఒక 200-300 మంది ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటున్నారు. ఈరోజు కూడా పాలిటీ, ఈరోజు రేపు ఎల్లుండి కూడా పాలిటీ జరుగుతుంది. పాలిటీ 10th class అయిపోతుంది. పాలిటీ అయిపోయిన తర్వాత హిస్టరీ కానీ లేదా జాగ్రఫీ కానీ ఈ రెండింటిలో ఉంటుంది. కాబట్టి ఒక పక్క తెలంగాణకి, ఒక పక్క ఏపీకి సైమల్టేనియస్గా క్లాసులు జరుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా త్వరపడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ జిఎస్టీలో మార్పులు వచ్చినాయి. ఇక భవిష్యత్తులో ఒక నెల తర్వాత జిఎస్టీ మీద ఈ జిఎస్టీ సంబంధించినటువంటి ఈ స్లాబ్స్ అన్ని మారిపోతున్నాయి.
అందువల్ల గవర్నమెంట్ ఆన్లైన్ కానీ, మెటీరియల్ కానీ, బుక్స్ కానీ వీటి మీద జిఎస్టీ బాగా విధిస్తుంది. కాబట్టి రేట్లు కూడా, ఈ ఆన్లైన్ రేట్లు కూడా ఇవన్నీ కూడా బాగా పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఈ 2-3 రోజులు త్వరగా ఆన్లైన్ చేసుకోండి. తర్వాత జిఎస్టీలు పెడితే మరి డబల్ డబల్ 3,000 4,000 అట్లా పెరిగిపోతుంది అన్నమాట. బుక్స్ కూడా రేట్లు పెరిగిపోతాయి. మొత్తం ఇంక గవర్నమెంట్ జిఎస్టీ రూపంలో బాధుడే బాధుడు, బాధుడే బాధుడు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఆన్లైన్ ఇప్పుడే జిఎస్టీ లేనప్పుడే, తక్కువగా ఉన్నప్పుడే మీరు ఆన్లైన్ చేసుకోండి ఆన్లైన్ కోర్సులు. జిఎస్టీ పెరిగిపోయింది అనుకోండి, ఇక్కడ కూడా పెరిగే రేట్లు పెరిగిపోతుంది ఇది. సో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు యాప్లో. నెక్స్ట్ ఈరోజు ఈవినింగ్ ఫోటోస్ పాలిటీ క్లాస్లో live ఉంటుంది. live కూడా లైవ్లో అవసరమైన రిజల్ట్స్ కూడా చెప్తాను అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Okay right. 19 mega DSC సభ, ఎమ్మెల్యేలందరూ పాల్గొనే సన్నాహాలు, సచివాలయ సమీపంలో నిర్వహణ కసరత్తు. ఈ సభలోనే అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్, దసరా సెలవులో కొత్త టీచర్స్ శిక్షణ, కౌన్సిలింగ్, బడులు పునఃప్రారంభం రోజున ఇదంతా విధుల్లోకి ఎంపికైన పేర్లతో 15 తుది జాబితా విడుదల. నిన్న ఈనాడులో 12 అని వచ్చింది, ఈరోజు ఆంధ్రజ్యోతిలో 15 వస్తుంది. అంటే 12, 15 ఈ రెండు రోజుల్లో మీకు దీన్ని మెగా dsc సభ అనేటటువంటిది 19వ తారీఖున మెగా dsc సభ మొత్తం మీద చెక్క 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 జరిగిపోతున్నాయి అన్నమాట. ఇవన్నీ అయిపోయిన వెంటనే అన్నట్టు 20వ తారీఖు తర్వాత మీకు కొత్త షెడ్యూల్ టెట్ అండ్ dsc కి సంబంధించినటువంటి కొత్త షెడ్యూల్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా ఇలా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నెక్స్ట్ 2026లో మీరు ఈ ఆర్డర్స్, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ప్రతి ఒక్కళ్ళు, అంటే ప్రతి ఒక్కళ్ళు అంటే 7,000, 8,000, 10,000 పోస్టులతో సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఇప్పటి నుంచి కష్టపడతారో వాళ్ళందరికీ కూడా వీరి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీకు రావడానికి అవకాశం ఉంది. నేనున్నా మీకు, నేను భరోసా ఇస్తున్నాను. ఈ విధంగా ప్రతిరోజు కష్టపడుతూ ఆన్లైన్ క్లాసులు వింటూ, అవసరమైతే మీరు స్పెషల్గా నోట్స్ రాసుకుంటూ, మన మెటీరియల్ బుక్స్ ఆన్లైన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ చేతిలో కూడా మెటీరియల్, anupublication మెటీరియల్ ఉంటే మీదే విజయం. ముందు నుంచే తాపత్రయపడండి, ముందు నుంచే కష్టపడండి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఇది దీనికి సంబంధించినటువంటి విషయం.
19 మెగా dsc సభ పెట్టేసేసి మీకు ఇక్కడ సచివాలయ పరిధిలోనే లేదా విజయవాడలో పెడతారనేది చూడాలి. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలి. మరి మిగిలినటువంటి వాళ్ళు కూడా ఎవరికైతే ఉద్యోగాలు రాలేదో వాళ్ళందరికీ కూడా మీరు ఆదర్శం కావాలి. మీరు కూడా అంటే రానటువంటి వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, వచ్చినటువంటి వాళ్ళు తెలివిగల వాళ్ళని కాదు. రానటువంటి వాళ్ళు కొన్ని ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసి కాబట్టి రాలా. ఏంటంటే రకరకాల యూట్యూబ్ల వాళ్ళు కొంతమంది మిమ్మల్ని చెడగొట్టారు. మీకు టెట్ నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అవుతుంది, dsc సంవత్సరం ఉండదని కొంతమంది చెడగొట్టారు. యూట్యూబ్ వాళ్ళు చెడగొట్టడం వల్లే మీరు వెనకబడ్డారు. వాళ్ళ మాటలు విని ఈరోజు మీ భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు వింటారా, మీరు చదువుకుంటారా అనేది మీరు చిన్నపిల్లలేం కాదు, మీరు విఘ్నత కలిగి ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఆగదు, నోటిఫికేషన్ ఆగవు. టైం కూడా 45 డేస్ అని చదవండి, ఎక్కువ ఇస్తే పర్వాలేదు, 45 డేస్ ఇస్తారనే చదవండి, ప్లాన్ చేసుకోండి. కాబట్టి ఇంకా డైలమాలో ఉండాలి, ఇంకా డైలమాలో ఉండారు. మీరు డైలమాలో ఉన్న కొలది మీరు నష్టపోతారు, మీరు నష్టపోతానికి అవకాశం ఉంది. కాదు ఈసారి మీరు నష్టపోతానికి వీల్లేదు. చదువుకు బాగా చదివేట చదవడానికి ఎటు రాదు, ఉద్యోగం రాదు. బాగా చదివేవాడి అడ్డ మీరు గుర్తుపెట్టుకోండి, కష్టాలు ఉంటాయి, కష్టపడండి, కష్టాలైనా ఛేదించుకోండి. మీ పని మీరు ఛేదించుకోండి, ఏ కష్టమో మిమ్మల్ని ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, కష్టాలు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా మాయమైపోతాయి అన్నమాట. పత్రాల వెరిఫికేషన్ మెగా dsc అభ్యర్థుల వర్తకండి. దీని యొక్క సారాంశం ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పా, నేను అప్పుడు live లో పెట్టినప్పుడు కొంతమంది నన్ను డౌట్ అడిగారు, సార్ కొంతమంది ఏమన్నారంటే, లేడీస్ ఎస్పెషల్లీ లేడీస్, నాకు మ్యారేజ్ అయింది సార్, నేను ఈడబ్ల్యూఎస్, మా నాన్నగారి పేరు ఉన్నప్పుడు ఈడబ్ల్యూఎస్ ఉంది సార్, అది అప్లై చేశాను అని ఒక అమ్మ ఒక ఆమె చెప్పింది. కొంతమంది ఏం చేశారు, చెప్పారు, సార్ నాకు పొలం ఉంది సార్, నేను IT 20 లక్షలు 10-15 లక్షల వరకు నా ఆదాయం వస్తుంది, సంవత్సరానికి ఒక 20 లక్షలు ఆదాయం వస్తుంది, నేను ఈడబ్ల్యూఎస్ తీసుకున్నాను సార్, అప్లై చేస్తున్నాను సార్ అన్నారు. కొంతమంది ఏం చేశారు, గవర్నమెంట్ టీచర్స్ అయినా గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా నేను ఈడబ్ల్యూ తీసుకున్నాను సార్ అని. ఇవన్నీ మినహాయింపులు.
ఇది ఉద్యోగానికి సంబంధించి కోర్సులకైతే పట్టించుకోరు. 10% ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ముందంజలో ఉంటున్నారు. మరి రానటువంటి వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. కలెక్టర్ కంప్లైంట్ చేసినప్పటికీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు అన్నీ తోడుతున్నారు, రీవెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే నేను ఒకటే చెప్పా, ఈడబ్ల్యూఎస్కి ఎవరు eligible? Government teacher, government employee ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే ఉండకూడదు, జిఎస్టి కట్టి ఉండకూడదు, పల్లెటూళ్ళలో కొంత స్థలం, కొంత ఇల్లు, ఒక ఇల్లు, చిన్న ఇల్లు, అదేవిధంగా పట్టణాల్లో ఒక స్థలం, ఒక చిన్న ఇల్లు ఉండినటువంటి అభ్యర్థులు మాత్రమే 8 లక్షలు సంవత్సరిక ఆదాయం, 8 లేదా 12 లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ అవుతారు. బిఫోర్ మ్యారేజ్ ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ చెల్లదు. ఆఫ్టర్ మ్యారేజ్ మీ హస్బెండ్ పేరుతో వైఫ్ ఆఫ్ your husband పెట్టినటువంటి దాంతో మాత్రమే తీసుకోవాలి, అది మాత్రమే చెల్లింది. ఇంకోటి కూడా చెబుతున్నా, పాత ఈడబ్ల్యూఎస్ ఎప్పుడో తీసుకుందామంటే అది చెల్లదు. ప్రతి ఫైనాన్షియల్ ఇయర్కి ఈడబ్ల్యూఎస్ మారిపోతుంది సర్టిఫికేట్. ఇప్పుడు తీసుకుంటే మార్చి 31 వరకు ఎలిజిబుల్ అవుతుంది. మళ్ళీ ఏప్రిల్ 1 నుంచి మళ్ళీ కొత్త ఈడబ్ల్యూఎస్ తీసుకోవాలి, రెన్యూవల్ చేయించుకోవాలి. అంటే ఈలోపు మీకు మారచ్చు, ఏదైనా చేయొచ్చు. కాబట్టి మిత్రులారా, ఈడబ్ల్యూఎస్ ఇలా ఉంటే తీసేస్తారు ఉద్యోగాలు. దయచేసి ఇలాంటి పెట్టి అనవసరంగా ఇరుక్కోవద్దు కేసులు. మీరు ఒరిజినల్ పెట్టండి, ఒరిజినల్ సర్టిఫికేట్లు చూపించండి అని నేను చెప్పాను. ఇప్పుడు అదే జరుగుతుంది. అది ఈ పేపర్ యొక్క దీని సారాంశం. అటవీ శాఖలో తానేదార్, ఒక అటెండర్, ఇలాంటి జాబులు నోటిఫికేషన్ ఒక 10 జాబులకి నోటిఫికేషన్ appsc ఇస్తుంది. appsc రెగ్యులర్గా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది. అదేవిధంగా రేపు విద్యాశాఖ కూడా అదేవిధంగా ఇది అయిపోయిన వెంటనే విద్యాశాఖ కూడా నోటిఫికేషన్ ఇస్తుంది. ఇక్కడ ప్రభుత్వం యొక్క పాలసీస్ని మీరు అర్థం చేసుకోండి. ఏంటంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరిని కూడా ఖాళీగా ఉంచడం, వేరే ప్రభుత్వం గురించి వేరే ప్రతిపక్షాల గురించి ఆలోచించే విధంగా చేయట్లా. చదువు నోటిఫికేషన్ ఇస్తుంది, మిమ్మల్ని చదివిస్తుంది, టైం లేకుండా చేస్తుంది. ఇదే నాకు అర్థమైనటువంటి అంశం. నోటిఫికేషన్ ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఉన్నాడు మహానుభావుడు, అతని పరిపాలన కుదరట్లా, సరిగా పరిపాలన కుదరక 60,000 ఉద్యోగాలు ఇచ్చాను, నిరుద్యోగులు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అతను వచ్చాడు 3% మెజార్టీతో వచ్చాడు, నిరుద్యోగులు ఓట్లతో వచ్చాడు. ఏదేదో కథలు చెబుతున్నాడు, అబద్ధాలు చెబుతున్నాడు. కానీ ఏపీ రాజధానిలో తెలంగాణ పిల్లలందరూ ఏడుస్తున్నారు, మాకు ఏజ్ అయిపోతుంది, మొండిగా వ్యవహరిస్తున్నాడు. నిన్న గ్రూప్ 1 రద్దు అయిపోయింది మొండిగా వ్యవహరించడం వల్ల అని మరి తెలంగాణ నిరుద్యోగ యువత ఏపీ లాగా ఉండాలి, ఏపీ అంత స్పీడ్గా ఉండాలని అంటున్నారు వాళ్ళు. కాబట్టి andhrapradesh ప్రభుత్వం చాలా స్పీడ్గా, అంటే ఎక్స్పీరియన్స్, అది ఎక్స్పీరియన్స్తో వస్తుంది. ఒకసారి ముఖ్యమంత్రి అయిన వాడికి తెలియదు, ఎందుకంటే ఆ కుర్చీయే పరమావధిగా ఫీల్ అవుతూ ఉంటారు అన్నమాట. ఆ కుర్చీ దిగిపోయిన తర్వాత ఉంటుంది, ఎవరు దేకనా దేకరు, చిన్న కానిస్టేబుల్ కూడా దేకరాలి. అంటే సో తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి andhrapradesh ముఖ్యమంత్రితో పోటీ పడలేకపోతున్నారు. ఏది జాబ్ నోటిఫికేషన్, ఒక పాలసీ ఉండదు, నైట్ నైట్ ఎప్పుడు ఆ పిల్లలకు తెలియకుండా నోటిఫికేషన్ వస్తాయి, ఒక షెడ్యూల్ ఉండదు, ఏముండదు. కానీ ఇక్కడ అట్లా కాదు, ఒక షెడ్యూల్ ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇస్తున్నారు. జనవరిలో స్థానిక సమరం, ఇది andhrapradesh కరెక్ట్ కాకపోవచ్చు, జనవరిలో రాకపోవచ్చు, మార్చి ఏప్రిల్లోనే ఉంటాయి. ఎనీహౌ ఈ స్థానిక ఎలక్షన్ల ముందు నోటిఫికేషన్ వరదలాగా వస్తాయి. స్థానిక ఎలక్షన్లో గెలవాలి అంటే నోటిఫికేషన్లో రావాలి, గెలవాలి అంటే స్థానిక ఎలక్షన్లో నిలబడాలి అంటే నోటిఫికేషన్లో ఇవ్వాలి, నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇది అక్టోబర్లో వార్డుల విభజన రిజర్వేషన్ ప్రక్రియ, నవంబర్లో సిబ్బంది నియామకం, పోలింగు కేంద్రాల ఎంపిక షెడ్యూల్పై ఎన్నికల కమిషనర్ నీలం సహన్ ప్రకటన. ఇది గ్రూప్ 1 ఫలితాలు ర్యాంకులు రద్దు. మహానుభావుడు తెలంగాణలో మెయిన్స్ జవాబు పత్రాలు పునర్మూల్యాంకనం చేయండి, ఆ ఫలితాల ఆధారంగానే తుది నియామకాలు చేపట్టాలి, లేదంటే మెయిన్స్ రద్దు చేసి తాజాగా నిర్వహించండి. ఈ ప్రక్రియ 8 నెలల్లో పూర్తి చేయాలి. TGSP Telangana public service కమిషన్ని ఆదేశిస్తూ హైకోర్టు సంచలన తీర్పు. పిల్లలందరూ చెప్తా ఉంటారు, మేధావులు చెప్తా ఉంటారు, ఇది నిలవదు, ఇది ప్రభుత్వానికి చెంపపెట్టులాగా ఉంటుంది, మూల్యాంకనంలో తప్పులు జరిగినాయి, తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది, తెలుగు మీడియం పేపర్లని ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో దిద్దడం వల్ల తెలుగు మీడియం వాళ్ళు దెబ్బతిన్నారు అని కోర్టులో పడింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పిల్లలకు అనుకూలంగా తీర్పు వచ్చింది.
నువ్వు ఒక్క నిరుద్యోగి కూడా ఓటేయడు తెలంగాణలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఒక్క నిరుద్యోగి అంటే నిరుద్యోగి కూడా ఓటేయడు. అలా ఉంది సిచ్యువేషన్ తెలంగాణ. ఎందుకు అనవసరంగా నిరుద్యోగులతో ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెడతారు? మరి నిరుద్యోగులు ఓటులతో వచ్చి మొదటి సంవత్సరంలో 2 లక్షలు అంటే తప్పు మా అని మేము అనలే అన్నారు. కానీ ఇంకో అబద్ధం ఏంటంటే 60,000 ఇచ్చాము. ఎక్కడ ఇచ్చారు? ఏమి 10,000 ఇచ్చారంతే తెలంగాణలో. కాబట్టి మిత్రులారా, ఇది నేను ఇంకోటి చెప్తాను. వ్యతిరేకత వచ్చింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇక నోటిఫికేషన్ ఆగవు, గుర్తుపెట్టుకోండి. ఈ గ్రూప్స్ అనేవి రావు. కానిస్టేబుల్, dsc, గురుకుల, మోడల్ స్కూళ్ళు ఏవైతే జీపీఓ, ఈ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఎలక్షన్ మాత్రం జరగవు. 42% బీసీలకి అనేది చాలా కష్టం, అది వల్ల కాదు. ఎలక్షన్ అనేటటువంటి 42% లేకుండా వెళితేనే ఎలక్షన్ జరగడానికి అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఇక నోటిఫికేషన్లో మ్యాక్సిమం రావడానికి తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఉంది. ఏపీలో అయితే మిమ్మల్ని ఖాళీగా అట్టుపెట్టరు, బాగా చదవండి. రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులను జనరల్ విభాగంలో అనుమతించవచ్చా? ఆ బదిలీపై నిషేధం విధించారా లేదా అన్నదే కీలకం సుప్రీంకోర్టు. ఈ పేపర్ సారాంశం ఏంటంటే ఈ క్లిప్పు, రిజర్వేషన్ అభ్యర్థులు ఓపెన్ నుంచి ఓపెన్లో వచ్చినప్పటికీ కూడా ఓపెన్లో ఇవ్వకోకుండా రిజర్వేషన్లో తోచేస్తున్నారు. లేదా రిజర్వేషన్లో ఉన్నప్పటికీ ఓపెన్లో వచ్చినప్పటికీ రిజర్వేషన్లో తోచేస్తారు. కానీ ఇది తప్ప ఒప్ప అనేటటువంటి సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చిందంటే అది నియామక సంస్థల ఇష్టము, నియామక సంస్థల ఇష్టము అంటే 78 మార్కులు వచ్చినాయి లేదా 80 మార్కులు వచ్చినాయి ఒక రిజర్వేషన్ అభ్యర్థికి. ఓసీసీ కూడా 80 మార్కులు వచ్చినాయి. అతను ఓపెన్లో రావచ్చు, రిజర్వేషన్ అభ్యర్థి ఓపెన్లో రావచ్చు. కానీ ఓపెన్లో ఇవ్వకోకుండా అతనికి ఏం చేస్తారంటే అతను ఒకవేళ బీసీ అయితే అక్కడే తోచేస్తారు, రిజర్వేషన్ వెళ్ళిపోతున్నారు. దీనివల్ల కొంతమంది నష్టము, కొంతమంది లాభం. ఓపెన్ కేటగిరీలో ఉండేవాడికి లాభం, ఎందుకంటే అతను ఇక్కడ పోస్టు కింద పోస్టు ఓపెన్లో వేరే వాళ్ళు ఓపెన్ క్యాండిడేట్కి వస్తుంది.
కాబట్టి ఓపెన్లో వచ్చిన రిజర్వేషన్ వచ్చినా వాళ్ళని తీసుకెళ్ళి రిజర్వేషన్ చేస్తున్నారు. ఇది తప్ప రైటా అనేటటువంటి ఈ పేపర్ యొక్క సారాంశం. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆ నియామక ఏజెన్సీస్ ఇష్టం, విద్యాశాఖ ఉందనుకో టీచర్స్ పోస్టులు వాళ్ళ ఇష్టం, పెట్టొచ్చు పెట్టబోవచ్చు. కానీ ఈ DSCలో ఓపెన్లో వచ్చినప్పుడు కూడా తీసుకెళ్లి రిజర్వేషన్ వేసేసారు. అది ఎవరికంటే ఓపెన్ వాళ్ళకి లాభం, రిజర్వేషన్ కింద ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి పోస్ట్ రావట్లేదు, రిజర్వేషన్ అభ్యర్థులకి నష్టం. అంటే ఇద్దరు ఎవరో మూల్యం చెల్లించాలి. ఇది ఈ పేపర్ యొక్క సారాంశం. ఓకే, సో ఇదండి. మీరు బాగా చదవండి, నేనున్నాను. రోజుకి ప్రతిరోజు వీడియోస్, ఆన్లైన్ వీడియోస్ తీసుకోండి. బుక్స్ ఏ రోజుకి ఆ రోజు డెలివర్ చేస్తున్నాం. బుక్స్ ఎప్పటికప్పుడు ప్రింట్ అవుతా ఉండే మీకు వస్తూ ఉన్నాయి. 10th class కొత్త కంటెంట్తో సహా, పాత కంటెంట్ ఇచ్చాము, కొత్త కంటెంట్తో సహా మీ ముందుకి తీసుకొస్తున్నాము. బాగా చదవండి, అద్భుతంగా చదవండి. వచ్చేటటువంటి రోజులన్నీ మీయే. Thank you.